ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ ఒక 90 లక్షలకు పైచిలుకు లిక్కర్ కన్జ్యూమ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ ఎఫెక్ట్ కూడా ఈ ఎలక్షన్లో చూపించిందని గత చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు. మీన్స్ వాళ్ళు అనుకున్న బ్రాండ్స్ ఏవి కూడా మందులు నాసిరకం, మీరు అన్నట్టుగా నాసిరకం మందులు రేట్లు ఎక్కువ, ప్లస్ అసలు బ్రాండ్స్ అన్నీ కూడా ఎత్తేసిరు. ఇప్పుడు ఈ ప్రభుత్వం, సరే ప్రభుత్వం మారింది ఓకే, ఇప్పుడు మీరు అన్నట్టుగా మంచి బ్రాండ్స్ నాసిరకం మందు తీసేసి ఇప్పుడు మంచి బ్రాండ్ ప్లస్ అది వాళ్ళకి అవైలబిలిటీ వస్తుందా? రెండోది టోటల్గా ఇన్నేళ్ళు 5 ఏళ్ళ నుంచి చూసిన పాలన నుంచి విముక్తై నిజంగానే ఈ రోజన్నా వీళ్ళు అరే ఆనాడు వాళ్ళు అట్లా చేసిరు కాబట్టి మనం ఇట్లా చేయము, ఈ రకంగా చేస్తామనే ఇమీడియట్లీ చేంజ్ కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఇప్పుడు ఆయన మేనిఫెస్టోలో సూపర్ స్కీమ్స్ అని పెట్టారు. 6 సూపర్ స్కీమ్స్ అంటున్నారు. అంటే ఉచిత బస్సు ప్రయాణము, తర్వాత సిలిండర్లు కాకుండా మిగతాటన్ని పెన్షను.
అవును,
ఆయన పెన్షన్ 2000 నుంచి 2500, 3000, 3500 పెంచుకుంటా లాస్ట్ ఇయర్కి వచ్చేసరికి 4000 చేసినాడు.
4, ఈయన 4000 చేసిండు ఏకదాటిగా.
అది 3 నెలలకు చేసినాడు. 3 నెలలది కూడా ఇవ్వలేదు. ఆ 3 నెలలది కలిపి కూడా నేను ఇస్తాను, 7000 ఇస్తానని చెప్పి పెన్షన్ పథకం చెప్పినాడు. 4000 అయితే పెన్షన్ కంటిన్యూ చేస్తానన్నారు. తర్వాత రైతులకు 7000 ఇస్తాను అనేది 15,000 ఇస్తాను అంటున్నాడు. 15,000, 17,000, 20,000 ఏదో ఇస్తాంటారు.
20 అనుకుంటా కదా, 20 20
తర్వాత చదువుకునే వారికి ఇంట్లో ఒక్కరికైనా లిమిట్ చేసినారు. ఈయన ఎంతమందికైనా ఇస్తానని హామీలు ఇచ్చినారు.
ఇస్తారన్నాడు.
హామీలు ఇచ్చిన తర్వాత హామీలు నెరవేర్చకపోతే మాత్రం ఆయనకు ఇదే పరిస్థితి.
సార్ ఒకటి సార్, మెగా డిఎస్సి మొదటి సంతకం, అదే మెగా డిఎస్సి ఇవ్వాలట 4000 మీరు అన్నట్టుగా, అది ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఆర్టీసీ, దివ్యాంగులకు 6000 రూపాయలు, బీసీలకు 50 ఏళ్ళకే 4000 పింఛన్లు, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు, యువతకు ఏటా 4 లక్షల చొప్పున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు సాధ్యం అవుతాయి ప్రాక్టికల్గా.
సరే,
ఏటా 4 లక్షలు, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ యువతకు నెలకు 3000 చొప్పున భృతి, చదువుకుంటున్న పిల్లలకు మీరు అన్నట్టుగా ఒక్కొక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు. సో ఇవి వాలంటీర్ల గౌరవ వేతనం 5 నుంచి 10,000 రూపాయలకు పెంపు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థల నిర్మాణం, ఇసుక ఉచితం, బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం, ప్రతి ఇంటికి ఉచితం, ఇట్లా ఇట్లా చాలా ఉన్నాయి. ఈ భూ హక్కు చట్టము రద్దు, కరెంటు ఛార్జీలు పెంచబోమని హామీ, చేనేత కార్మికులకు మగ్గం ఉంటే 200, మరమగ్గాలు ఉంటే 500.
అవన్నీ ఏకరు ఎందుకు పెడతారులేండి.
అయితే నేనేమంటున్నాంటే సార్, ఇప్పుడు అభివృద్ధి లేదు అని మాట్లాడినాం ఇన్ని రోజులు, ఇన్ని దానికంటే ఇప్పుడు ఇవి డబల్గా ఉన్నాయి సంక్షేమ పథకాలు. ఇవి ఇచ్చుకుంటూ రేపు మా మద్యాన్ని కూడా ఈ నాసిరకం మద్యం తీసేసి మంచి మద్యం పెట్టి ఇవన్నీ ఇచ్చుకుంటూ రోడ్లు డెవలప్ చేసుకుంటూ ఉద్యోగాలు సంవత్సరానికి 4 లక్షలు ఇచ్చుకుంటూ కొత్త కొత్త కంపెనీలు తెచ్చుకుంటూ ఇవన్నీ నిజంగా సాధ్యమయ్యే పరిస్థితి ఉంటుందా?
అయిపోయిందా మీ ప్రశ్న? ఇప్పుడు నాటు సరుకు అనేది అది వాళ్ళ డిస్టిలరీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ డిస్టిలరీస్ నుంచి పోసినారు.
దాంట్లో కూడా మతలబులు ఉండాలండి. ఎందుకంటే 3 లైన్స్ కూడా ఏది కొనేది డిస్టిలరీస్ తయారయ్యేది వారికి సంబంధించిందే, కొనుక్కునేది బ్యూరేజ్ కార్పొరేషన్ వారికి సంబంధించిందే, అమ్మే అవుట్లెట్ ప్రభుత్వానికి సంబంధించి, 3 ప్రభుత్వ కంట్రోల్లోనే ఉండేవి.
అవును.
నాసిరకం సరుకు అమ్ముతున్నారు అన్నారు. ఇప్పుడు బ్రాండ్లు రిలీజ్ చేస్తారు, ఏముంది నష్టం ఏముంది?
ఓకే.
బ్రాండ్లు రిలీజ్ చేస్తే వచ్చే ఆదాయం పోతుంది. ఏ ఆదాయం పోతుంది? పర్సనల్ ఆదాయం పోతుంది, కానీ ప్రభుత్వ ఆదాయం ఏం పోదు కదా. ఇంకా బ్రాండ్లు తక్కువ రేటు ఉన్నాయి,
ఇప్పుడు ఇవి ఏవైతే బ్రాండ్స్ ఉన్నాయో ఇంతకుముందు ఉన్నాయో అవి తక్కువ రేట్లు ఉన్నాయా?
బ్రాండ్స్ ఉంటాయి తక్కువ రేటు ఉంటాయి. అది చేసేది పెద్ద సమస్య కాదు.
ఓకే.
తర్వాత మీరు చెప్పినారు ఈ పథకాలు దండకం చదివితే, ఆయన ఎన్ని పథకాలు చెప్పినారో దండకం అంతా చదివితే దానికి రెవెన్యూ కావాలి.
చూసినారా మీరు కూడా దండకం అన్నారు వాటిని.
ఇప్పుడు ఈయన నవరత్నాలు ఇంప్లిమెంట్ చేసేదానికే 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు అని అంటున్నారు. కానీ ఇవన్నీ అమలు చేసేదానికి, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి ఇవి చేస్తారా చేయగలరా అనేది. అవి చేస్తే మంచి పేరు వస్తుంది, మళ్ళీ మరొక మారు అధికారంలో ఉండేదానికి అవకాశం వస్తుంది. లేదంటే కనుక ఆయన ఇదే ఈ దినం జగన్మోహన్ రెడ్డి గారికి ఏ స్థితి వచ్చిందో అదే స్థితి 5 ఏళ్ళ తర్వాత ఆయన చూడాల్సింది వస్తుంది. కాబట్టి ఇవి నెరవేరుస్తారా నెరవేరడం అనేది పక్కన పెడితే, నెరవేర్చితేనే మంచి పేరు వస్తుంది.
ఓకే.
నెరవేర్చేది నెరవేర్చగలరా అనే ప్రశ్నకు సమాధానం, దానికి ఆదాయ వనరులను సృష్టించుకోవాలా, ఒకటి ఖర్చులు తగ్గించుకోవాలా, ఆదాయాన్ని పెంచుకోవాలా, మూడోది కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ ఈ సమస్య వస్తుంది.
సృష్టించుకోవాలి.
మీరు అడిగిన సమస్య, కేంద్ర ప్రభుత్వంలో ఆయన ప్రధానమంత్రిని మారుస్తారా, ఈయన్ని మారుస్తారా, ఆయన్ని మారుస్తారా అని మీరు అడిగారు. ఇప్పుడు టాప్ ప్రియారిటీ ఏమిట్రా అంటే, ఇవి ఈ కార్యక్రమాలు నెరవేర్చుకుంటేనే ఆయనకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు నెరవేర్చుకోవాలంటే అక్కడ ఎన్డీఏ సహకారం, కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలి. ఇవన్నీ పన్నుల వల్ల వచ్చే రెవెన్యూ అయితే అది దాన్ని ఏం చేయలేరు. ఎందుకంటే గాడ్గిల్ ఫార్ములా ప్రకారము పన్నులలో నుంచి వచ్చిన ఆదాయంలో 40% తీసి అన్ని రాష్ట్రాలకు గాడ్గిల్ ఫార్ములా ప్రకారం పంచుతారు. కాబట్టి అందులో కేంద్ర ప్రభుత్వం చేయగలిగింది ఏమీ లేదు, ఫైనాన్స్ కమిషనే పనిచేస్తుంది. మిగతాటి స్కీములు ఉంటాయి, స్కీములు, గ్రాంట్స్. ఈ స్కీములు గ్రాంట్స్లో ఎక్కువ నిధులు సేకరించుకోవాల్సింది ఉంటుంది. వాళ్ళకు అనుకూలమైన ప్రభుత్వం అయినప్పుడు ఎక్కువ ఇస్తుంటారు, కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రాలకు ఎక్కువ ఇస్తుంటారు. అటువంటి నిధులు సేకరించుకోవడము, ఆదాయ వనరులు పెంచుకోవడము, తర్వాత ఈ పన్నులను సక్రమంగా వసూలు చేయడం, అరికట్టుకోవడము, ఇటువంటివన్నీ చేసి అవి నెరవేరితేనే మంచి పేరు ఉంటుంది, లేకుంటే చెడ్డ పేరు వస్తుంది. కానీ చేస్తారా చేయరా అంటే ఇవన్నీ చెయ్యాలి. ఇవన్నీ చేసి ఆర్థిక వనరులు సమకూర్చుకోవాల్సింది ఉంటుంది.
ఇప్పుడు ఇంకా మనకు ఒక ఊతపదం అనేలాగా అయిపోయింది. ఏంటిది ప్రత్యేక హోదా అంటే దాన్ని కరెక్ట్గా రాజకీయాల కోసం వాడతారు. ప్రత్యేక హోదా కావచ్చు, విభజన చట్టంలోని హామీలు కావచ్చు. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి ఇప్పుడు అమరావతిలోనే రాజధాని, మీరు ప్రత్యేక రాయలసీమ కోసం ఇలాంటి వాళ్ళు ఇంకా కొట్లాడుతున్నారు, మాకు ఏదో ఒకటి వేయండి రా బాబు, మా బతుకు మేము బతుకుతాం మా రాష్ట్రం అన్నట్టుగా. ఇప్పుడు ప్రత్యేక హోదాకు మొన్న వాళ్ళే ఉన్నారు ఎన్డీఏ, ఇప్పుడు వీళ్ళే వస్తున్నారు కదా. ఆయన బాగానే ఉన్నాడు ఎన్డీఏతో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఈయన ఆల్రెడీ అంటే ఈయన అలయన్స్లో ఉన్నాడు. ఇప్పుడు ప్రత్యేక హోదా పాసిబిలిటీ ఉంటుందా అడిగి వీళ్ళు, ఎందుకంటే మంచి సంఖ్య ఉంది ఎంపీలు, అడిగి ఇప్పుడు నెరవేర్చుకునే ఉందా? ఇప్పుడు మీలాంటి వాళ్ళు మీరు ఆల్రెడీ ప్రత్యేక రాష్ట్రం కోసం మీరు ఇది చేస్తారు, లేదంటే మీకు కావాల్సిన వనరుల కోసం మీరు అడుగుతున్నారు. మళ్ళీ ఇంతకుముందు మొన్నటిదాకా 3 రాజధానులు అంటే ఇప్పుడు ఒకటే రాజధాని అమరావతి అవుతుంది. 2 ప్రశ్నలు ఉన్నాయి ఇందులో, ఏం చెప్తారు?
రెండు సపరేట్ ప్రశ్నలు ఉన్నాయి.
సపరేట్. ఫస్ట్ అయితే ఇది
ఈ ప్రత్యేక హోదా అడుగుతున్నారు కదా, ప్రత్యేక హోదా ఇచ్చినప్పుడు నేను రాజ్యసభ మెంబర్ను, రాజ్యసభ మెంబర్ ఏం పొద్దుపోక అడుగుతున్నారా అని నేను కొలీగ్స్ను, అది వచ్చేదా చచ్చేదా?
అదే
మీరేదో ఆ వెంకయ్య నాయుడు గారు లేచి ఏదో అడిగినారు, ఆయన ఏదో చూసుకోకుండా నోటి మాట చెప్పినారు, బిల్లులో ఏం పెట్టలేదు. అది ఇంతవరకు బిల్లులో లేదు, ఎక్కడా లేదు, బిల్లులో లేదు. ప్రత్యేక విభజన చట్టంలో అయితే మాత్రం ప్రత్యేక హోదా ఇస్తామని ఎక్కడా లేదు. అది పార్లమెంట్లో ఇచ్చిన, ప్రధానమంత్రి ఇచ్చిన హామీనే. అవి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలంటే అయ్యే పని కూడా కాదు. ఎందుకంటే ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలు బార్డర్ స్టేట్లు, అంటే ఇతర దేశాలకు సరిహద్దుల్లో ఉన్న చిన్న చిన్న రాష్ట్రాలు, అవి చాలా చిన్న రాష్ట్రాలు అండి. ఆ చిన్న రాష్ట్రాల్లో వాళ్ళ ఆదాయం వాళ్ళకున్న 100 కోట్లు అంటే ఒక 150 కోట్లు ఇస్తే వాళ్ళకు బ్రహ్మాండం. అందువల్ల అటువంటి రాష్ట్రాలకు ఇస్తున్నారు. అవి కూడా అయిపోయిన రాష్ట్రాలకు తీసేస్తూ వస్తున్నారు ఒకటొకటే. దాదాపు అన్ని రాష్ట్రాలు కూడా అయిపోవచ్చినాయి. ఇంకా మళ్ళీ పునరుద్ధరించే ప్రశ్న లేదు, కొత్త రాష్ట్రాలకు ఇవ్వటం లేదు. కాబట్టి అది అయిపోయిన అంశం. దాని గురించి ఈయన పోయి అడిగినా ఆడ ఇచ్చేవాళ్ళు లేరు. ఈయన అడిగి అది ఒకటి ఏదో దాన్ని మళ్ళీ లేవనెత్తి తలకు బురద పూసుకోవడం అంటారు దాన్ని. స్పెషల్ కేటగిరీ క్వార్టర్స్ ఇవ్వాలని పోయి కండిషన్ పెట్టి అడిగినాడు అనుకో, నెత్తి మీద బురద జల్లుకోవడం తప్పని అంతకు మించి ఏం జరగదు. దాని కథ సమసిపోయింది, అయిపోయిన అంశం అది.
ఓకే, ఇప్పుడు రాజధాని మళ్ళీ అమరావతి,
అది ఎటైనా తగాదానే.
ఇప్పుడు ఆయన రాజధాని పెట్టేటప్పుడే, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు రాజధాని పెట్టేటప్పుడు శివరామకృష్ణ కమిటీ రిపోర్టును, సిఫారసులను ఆయన కొంచెం విలువనివ్వాల్సిందే. విలువనీయకుండా పక్కన పెట్టేసినారు. పక్కన పెట్టేసి ఒంటెత్తు పోకడలో అక్కడ అమరావతిని ప్రకటించినారు. ప్రకటించినప్పుడే మేమంతా నిరసన ప్రకటించినాం, అది కాదని లేని నగ్న సత్యం. అది మాకు కూడా సమానం ఇవ్వాలి కదా. ఎందుకంటే ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు రాజధాని కర్నూలు ఉన్నది. కర్నూలు ఉన్నప్పుడు కర్నూలు సమైక్య రాష్ట్రం ఏర్పడినప్పుడు కర్నూలు రాజధాని త్యాగం చేసి హైదరాబాద్కు తీసుకొచ్చినారు. మళ్ళీ అదే రాష్ట్రం విడిపోయినప్పుడు రాయలసీమను ప్రాధాన్యతను గుర్తించుకోవాలి కదా. గుర్తించుకొని ఒకవేళ అమరావతిలో రాజధాని పెడతానన్నా కానీ కొన్ని అంశాలను అక్కడ పెట్టిండాల్సింది. పెట్టకుండా ఒకటే చోట పెట్టుకుంటే ఆయన చెప్పింది ఏమిటి, ఎక్కడ వేకెంట్ ల్యాండ్ ఉంటే అక్కడ పెట్టమని. ఎక్కడ వేకెంట్ ల్యాండ్ ఉంది? దొనకొండలో ఉంది. దొనకొండ ఏమి అమరావతికి దొనకొండకు ఏమన్నా వేల కిలోమీటర్ల దూరం ఉందా? ఒక 50 కిలోమీటర్లు, ఏది ఉత్తరాంధ్ర వారికి ఒక 50 కిలోమీటర్లు దూరం అయితే అవుతుంది. కృష్ణా గుంటూరు వాళ్ళకు పక్కనే కదా ఉండేది, ప్రకాశం జిల్లాలోనే ఉండేది ఇది. తర్వాత నెల్లూరులోకి అదే ఉండేది.
కానీ పెడతలేరు. మళ్ళీ రాజధాని ఇప్పుడు అమరావతి
కాదు కాదు, ఆడ పెట్టిండాల్సింది. పెట్టకుండా ఒంటెత్తు పోకల్లో ఏదో ప్రాంతీయ అభిమానం అనుకో, భూములు అనుకో, ఇంకోటి అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఆడపోయి తీసుకుపోయి పెట్టేటప్పుడు దాని మీద నిరసన అయితే వచ్చింది కదా. మళ్ళా అట్నే అనుకుంటే మళ్ళీ అదే నిరసన ఉంటుంది, తప్పకుండా ఉండదు.
అంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు స్వాగతిస్తలేరా?
ఎవరు అమరావతిలో పెట్టేదానికి స్వాగతిస్తానా? నా జన్మలో నేను చెప్పను. నేను వేకెంట్ ల్యాండ్ ఉంటే ఎక్కడైనా పెట్టండి, అందరికీ అనుకూలమైన ప్రాంతంలో పెట్టండి అని మళ్ళీ మొదటి నుంచి చెప్తాను. ఇప్పుడు అదే చెప్తున్నాను నేను. అది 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 ఆయన ఆలోచన చేసుకోవాల్సిన విషయం. పెట్టేది పెద్ద విశేషం కాదు, కానీ రాజధాని రాష్ట్రానికి రాజధాని అని ఉండాల్సిందే. రాజధాని అందరికీ అమికబుల్గా ఉన్న చోట పెట్టుకోవడం మంచిది, ఉత్తమము.
యా,
ఒంటెత్తు పోకల్లో పోతే ఆ దెబ్బ తగులుతుంది, మళ్ళీ ఎలక్షన్లో తగులుతుంది.
సో మీరు మళ్ళా అప్పట్లో ఫైట్ మీరేమో ప్రత్యేక రాయలసీమనో లేకపోతే మాదేదో ఇయ్యండి అని మీరు కొట్లాడదామనుకున్నారు.
మేమని కాదు,
ఆ మధ్యలో కోవిడ్ వచ్చింది, తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ కొత్త గవర్నమెంట్, ఇప్పుడు మళ్ళీ కూటమి గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ఈ నేపథ్యంలో మీ దానికోసం మళ్ళీ మీరు ఫైట్
ఇప్పుడు రాయలసీమకు అన్యాయం జరుగుతుంది అని అంటే తప్పకుండా మాట్లాడతాము అంటాం.
ఇంకేముంది ఆడ అమరావతిని అమరావతిలో పెడితే మీకు
అమరావతి అంటేనే కాదు, ఏమొస్తుందో రానిలేండి చూద్దాం.